నేపథ్యంలో వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దే పింఛన్ల పంపిణీకి కేంద్ర ఎన్నికల సంఘం బ్రేకులు వేసినందున తిరిగి ఎన్నికల కోడ్ ఎత్తివేసే వరకు వచ్చే 2-3 నెలల పాటు గ్రామవార్డు సచివాలయాల సిబ్బంది ద్వారా పింఛన్ల పంపిణీ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించిందని, అందుకు తగ్గట్లు ఏర్పాట్లు చేస్తున్నామని ఎంపీడీఓ ప్రభాకర్ తెలిపారు. nellore జిల్లా కలువాయి మండల పరిషత్ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ పింఛన్ల పంపిణీని లబ్ధిదారుల ఇంటి వద్ద కాకుండా గ్రామ వార్డు సచివాలయాల వద్ద చేపడతామని, సచివాలయాల వద్ద సిబ్బంది లబ్ధిదారుల ఆధార్ లేదా ఐరస్ వివరాలు నిర్ధారించుకొని పెన్షన్లు అందజేస్తారని అన్నారు. పంచాయతీ కార్యదర్శులు బ్యాంకు నుంచి డబ్బులు తీసుకురావడం, సంబంధిత సిబ్బందికి నగదు అందజేసి ఏ రోజు ఎంతమందికి ఇచ్చారు, మిగిలిన నగదు స్వాధీనం చేసుకోవడం చేస్తారని అన్నారు. పెన్షన్ల కోసం సచివాలయాల వద్దకు వచ్చే లబ్ధిదారులకు అన్ని వసతులు కల్పిస్తామన్నారు. త్రాగునీరు, కూర్చునేందుకు వీలుగా కుర్చీలు, మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి ఎవరికి ఇబ్బందులు రానివ్వకుండా నగదు పంపిణీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల సచివాలయాల పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు.
చేయించాలో అన్ని గ్రామాల్లో పెన్షన్ మనం సచివాలయాల్లోనే ఇస్తాము అనేది అందరికీ మెసేజ్ పాస్ అయ్యేలాగా మీరు ఈరోజు రాత్రికి దండోర వేయాలా, రేపు దండోర వేయాలా. మనం ఎల్లుండి 3వ తేదీ మనకు పెన్షన్ అమౌంట్ వస్తుంది కాబట్టి 3వ తేదీ మధ్యాహ్నం నుండి పంచుతాము. అది ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు పెన్షన్ పంచుతూ ఉంటాం. ఆ పెన్షన్ పూర్తి అయ్యేంత వరకు మీకు అందరికీ 6 నుంచి 8 వరకు డ్యూటీ. సో ఇప్పుడు వచ్చేటువంటి మన అంబేద్కర్ జగజ్జీవనరామ్ జయంతి కానీ ఆదివారం కానీ సెలవు లేదు. ఈ 2 రోజుల్లో కూడా మీరు పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయాల్సి ఉంటుంది. అలాగే మనం పెన్షన్ పంపిణీ చేసే సమయంలో ఆడ వచ్చేటువంటి వృద్ధులకు అవసరమైన మంచినీటిని సరఫరా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి వాటర్ క్యాన్స్ ఏదైతే మనం ప్యూరిఫై వాటర్ క్యాన్స్ ఉన్నాయో అవి మీకున్న స్ట్రెంత్ని బట్టి 2, 3 తీసుకొచ్చి ఆడవారికి మంచినీళ్ళు అందించాల్సిన బాధ్యత. అలాగే మనం ఇప్పుడు డాక్టర్ గారితో మాట్లాడాం, ఏఎన్ఎంలు ఒక చిన్న మెడికల్ క్యాంప్ లాగా అక్కడ పెడతారు. వారు ఓఆర్ఎస్ ఎమర్జెన్సీగా అవసరమైన ట్యాబ్లెట్స్ కూడా మనం పెన్షన్ పంపిణీ చేసే సచివాలయాల దగ్గర వారు కూడా వాళ్ళ యొక్క చిన్న మెడికల్ క్యాంప్ పెడతారు. ఇంకా ఏదైనా ఒకవేళ టెంపరేచర్ ఎక్కువయ్యి ఏదైనా ఇబ్బంది అవుతూ ఉంటే అలాంటి కొంచెం ప్యాథటిక్ అంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం వీక్గా ఉన్న వాళ్ళకి ముందుగా పెన్షన్ ఇచ్చి పంపించేసేవారు. సో ఎక్కువసేపు మన దగ్గర వెయిట్ చేసుకునే పద్ధతి లేకుండా మార్నింగ్ 6 నుంచి 10:30 వరకు ఎండ వచ్చేంత లోపలైతే మనం మ్యాక్సిమం పనిచేస్తాము. ఒకవేళ అట్లా లేదు అంటే ఉన్న వాళ్ళకి ఒకరిద్దరికి ఇచ్చేస్తాం. మళ్ళీ ఈవినింగ్ 4 నుంచి 8 వరకు ఈవినింగ్ టైం వచ్చే వాళ్ళకి ఈవినింగ్ టైం 8 వరకు అంటే మనకు 6 నుంచి టెంపరేచర్ తగ్గుతుంది. అది ఇచ్చేసి మీ డివైస్ని బాగా చూసుకోండి, నెట్ కనెక్టివిటీ చూసుకోండి. వచ్చిన వాళ్ళకి 100% పీస్ఫుల్గా వాళ్ళని ప్రేమతో ఆప్యాయంగా పలకరించి వాళ్ళకి పెన్షన్ పంపిణీ చేయాలి. పెన్షన్ని విసుకోకూడదు ఎలాంటి పరిస్థితుల్లో కూడా. మీ స్టాఫ్ కూడా చెప్పండి, పెన్షన్ కార్యక్రమం ఒక బృహత్కర కార్యక్రమం, మనకు అవకాశం వచ్చింది, మీ ద్వారా, అది కూడా మీ ద్వారా, మీ చేతులారా ద్వారా అంతా మీ సచివాలయ పరిధిలో ఉండే ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, వితంతు పెన్షన్స్ కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్ పెన్షన్స్ కానీ, ఏ ఇతర పెన్షన్లు అయినా మీ చేతులారా పంచే భాగ్యం మీకు వచ్చింది. దాన్ని ఆనందంగా సంతోషంగా మనం ఆ పెన్షనర్లకి పంపిణీ కార్యక్రమం ఏ చిన్న లోటుపాటు జరగకుండా చూసుకోవాలా. అలాగే ఏదైతే మనకు ఉన్నటువంటి బొమ్మలు ఉన్నటువంటి పేపర్లు కానీ, కవర్లు కానీ, బ్యాగులు కానీ ఏది పెన్షన్ పరిధిలో పంచేటువంటి పరిధి అంటే సచివాలయం వద్దకు పెన్షనర్లు తీసుకురాకుండా వాళ్ళందరికీ ముందుగానే చెప్పండి. అంటే సీఎం గారి బొమ్మ ఉండే బ్యాగులు కానీ, లేదు పాంప్లెట్స్ ఏవి కూడా మన సచివాలయం దగ్గరికి రావడానికి లేకుండా మీరు ముందుగా వారికి అవగాహన కల్పించి వారు ఏం తీసుకురావాలా, ఒక ఆధార్ కార్డు మాత్రం తీసుకొచ్చేలాగా వారికి అవగాహన కల్పించండి. ఇది ఇంపార్టెంట్. సో క్రియేట్ చూసుకొని పెన్షన్ పంపిణీ చేస్తాం. పెన్షన్ పంపిణీలో తొందరపడి రూపాయి ఎక్కువ పోయినా కూడా నష్టపోయేది మీరే కాబట్టి జాగ్రత్తగా ఇచ్చిన డబ్బుకు లెక్కాచారంగా పెన్షన్ పంపిణీ చేయాలి. దీంట్లో మనం 3 విధులు కేటాయించాము. సెక్రటరీల పాత్ర ఏమంటే మనీ ఫ్లో డ్యూటీస్ అన్నీ కూడా సెక్రటరీలు చూసుకుంటారు. అంటే బ్యాంకు నుంచి డబ్బు తీసుకురావడం, సచివాలయంలో ఏదైతే మనం డ్యూటీలు వేశామో ఆ సిబ్బందికి వారికి కేటాయించిన పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ వారికి ఇవ్వడం, అలాగే ప్రతిరోజు మిగిలిన డబ్బును వాపస్ తీసుకోవడం, మరలా మరుసటి రోజు తెల్లవారితో మరలా వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, మన సచివాలయ సిబ్బందికి డబ్బులు ఇచ్చి పెన్షన్లు పంపిణీ కార్యక్రమం. దాన్ని మీరు సూపర్విజన్తో పాటు ఈ క్యాష్ ఫ్లో ట్రాన్సాక్షన్స్ అంతా కూడా మీ చేతిలో ఉంటాయి. అలాగే పెన్షనర్స్కి అవసరమైన అమ్యూనిటీస్ ఏవైతే వాటరు, కూర్చునేదానికి అవకాశం, నీడలో కూర్చోబెట్టేది, ఇవన్నీ కూడా చేయాల్సింది సెక్రటరీ, మన పంచాయతీ సెక్రటరీల బాధ్యత.